అమెరికాలోని లాస్ ఏంజల్స్ను కారు చిచ్చు మరోమారు భయపెడుతోంది. లాస్ ఏంజల్స్లో ఇటీవల చెలరేగిన కారు చిచ్చు పూర్తిగా చల్లారలేదు. దీనికి తోడు మరో ప్రాంతంలో కొత్తగా మంటలు చెలరేగాయి. దీంతో మళ్లీ ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. కాస్టాయిక్ లేక్ సమీపంలోని కొండల ప్రాంతం నుంచి అగ్నికీలలు విస్తరిస్తున్నాయని అధికారులు వెల్లడించారు. ఇవి కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే 8,000కు పైగా ఎకరాలకు వ్యాపించినట్లు తెలిపారు. దీంతో ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలు వెంటనే నివాసాల్ని ఖాళీ చేయించారు. కాస్టాయిక్ లేక్ సమీపంలో బుధవారం ఉదయం పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. కొన్ని గంటల వ్యవధిలోనే ఈ అగ్నికీలలు 39 చదరపు కిలోమీటర్ల మేర ఉన్న చెట్లను, పొదలను బూడిద చేశాయని అధికారులు వెల్లడించారు. ఈ కారు చిచ్చు మొదలైన ప్రాంతం ఇటీవల అగ్నికి ఆహుతైన ఈటన్ పాలిసేడ్స్కు కేవలం 64 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ ప్రాంతంలో మంటలు ఇంకా ఆరలేదు. దీనికి తోడు దక్షిణ కాలిఫోర్నియా నుంచి వీస్తున్న బలమైన గాలులు మరింత ప్రమాదకరంగా మారాయి. గాలి బలంగా వీస్తుండటంతో మంటలు ఒకచోట నుంచి మరో చోటకు వేగంగా వ్యాపిస్తున్నాయి. మంటల్ని అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది శ్రమిస్తున్నా ఫలితం కనిపించడం లేదు. దీంతో విమానాలతో వాటర్ బాంబులను జారవిడుస్తున్నారు. కాగా ఇటీవల లాస్ ఏంజల్స్లోనే చెలరేగిన కారు చిచ్చు బీభత్సం సృష్టించింది. హాలీవుడ్ సహా పలు ప్రాంతాల్లో వేలాది నిర్మాణాల్ని బూడిద చేసింది. 28 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటివరకు పాలిసేడ్స్లో 68%, ఈటన్లో 91% మంటల్ని అదుపు చేశారు. కానీ గాలుల కారణంగా ఇవి మళ్లీ తీవ్రమవుతున్నాయి.